ఆగస్టు పదిహేనో తారీఖున స్వతంత్ర దినోత్సవం రోజున తిరిగి అవుతున్న మన అన్నా క్యాంటీన్ చూసి ప్రజలందరూ హర్షించారు అయితే పిఠాపు నియవార్గంలో ఉన్న అన్నా క్యాంటీన్ మీద మన ఎన్టీఆర్ గారు స్వర్గీయ నందమూరి తారక రామారావు ఫోటో అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉండడం మా పిఠాపురం నియోజక ఎమ్మెల్యే మరియు డిప్యూటీ సీఎం అయిన మా పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేకపోవడం చాలామంది ప్రజలు మా దగ్గరికి వచ్చి బాధపడ్డారు చాలామంది కార్యకర్తలు చాలా ఆవేశానికి ఆక్రో ఆక్రదకి గురయ్యారు దీన్ని మొన్న ఒక నాలుగు రోజుల క్రితం మా జనసేన నాయకులు కొంతమంది మన కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి దీని మీద కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది అయితే నాలుగు రోజులు అయిపోయిన రేపు ఎల్లుండు ఇది ప్రారంభమవుతుంది ఇప్పటికీ కూడా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం చాలామంది కార్యకర్తలు రోజు బాధపడుతూ మా దగ్గరికి వచ్చి చెప్పడం జరుగు జరిగింది అయితే పవన్ కళ్యాణ్ గారికి గతంలోనే చెప్పారు ఆయన ఏ ఒక్క పథకం మీద కానీ ఆయన ఫోటో ఉండడం ఆయనకి ఇష్టం లేదు కాకపోతే మా నియోజక ఎమ్మెల్యే మా గుండెల్లో ఉన్న పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఇక్కడ లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది దీన్ని వెంటనే సత్వర మన చర్యలు తీసుకుని పవన్ కళ్యాణ్ గారి బోర్డు పర్మనెంట్గా ఉండేలాగా వాళ్ళందరూ చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం అయితే ఇక ఫ్లెక్సల్ చేయడం జరిగింది ఫ్లెక్సల్ ఎంతో కాలం ఉండు పర్మనెంట్గా పవన్ కళ్యాణ్ గారి బొమ్మ మన అన్నా క్యాంటీన్ పిటాప్ న్యూయార్క్ అన్నా క్యాంటీన్ మీద ఉండాలని కోరుకుంటూ మేమందరం కూడా ఒకే తాడిపైకి వచ్చి ఒక అభ్యర్థన చేస్తూ ఉన్నాం ఇప్పుడు నేను నేను చెప్పను ఇది ఒక మోడల్ అయితే వచ్చింది మన కమిషనర్ గారికి ఒక మోడల్ వచ్చింది ఈ విధంగా కట్టాలని చెప్పేసి అయితే ఆయన మన డిప్యూటీ సీఎం కనుక ఈయన ఫోటో ఉండాలని ఏదో ఒక మూల పర్మనెంట్గా ఉండేలాగా వీళ్ళ చేతులు తీసుకోవడం వీళ్ళ బాధ్యత ఆ మోడల్ పై నుంచి వచ్చింది రాష్ట్ర వ్యాప్తంగా వచ్చింది అది ఇది మేము పార్టీ పరంగా వెళ్దామంటే మళ్ళీ పవన్ కళ్యాణ్ గారికి ఎలాంటివి అయితే ఇష్టం ఉండదు సత్వరం ఆయన వద్దని కూడా చెప్తారు అది అది పక్కన పెడితే మా కార్యకర్తలకి ఇక్కడ న్యూయార్క్ ప్రజలకు ప్రజలకి రెండు లక్షల ముప్పై వేల మంది న్యూయార్క్ ప్రజలు బాధపడే అంశాన్ని మీరు సీరియస్గా తీసుకుని వెంటనే పవన్ కళ్యాణ్ గారికి ఫోటో ఇక్కడ పెట్టాలని చెప్పేసి కోరుకుంటున్నాం ఫోటో పెట్టడం కుట్రాని నేను అనుకోను అదే అంటాను కదా మోడల్ అయితే వచ్చింది అదే మోడల్ కమిషనర్ గారు చేయడం వాళ్ళ బాధ్యత కాకపోతే వీళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రజల అభిష్కం కానీ మన జనసేన కార్యకర్తల నాయకుల అభిష్కం కానీ ఇవన్నీ తీసుకుని వాళ్ళు బాధ్యతగా వాళ్ళ బాధ్యత ఇది వాళ్ళ బాధ్యతగా పెట్టడము ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మొత్తం దేశం అంతా కూడా పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా చెప్పుకునే సమయంలో పిఠాపురంలో ఉన్న అన్నా క్యాంటీన్లో పవన్ కళ్యాణ్ గారు కూడా లేకపోవడం బాధాకరమే కదా ఇది దేశవ్యాప్తంగా మా జన సైనికులకు కానీ ప్రజలకు కానీ తెలుగు ప్రజలందరికీ కూడా చిన్న అవమానంగా మేమైతే అనుకుంటున్నాం దీన్ని వెంటనే కూడా రెక్టిఫై చేయాలని కోరుకుంటున్నాను పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో డక్క శాతం క్యాంటీన్ లేకపోవడంతో అది అది డక్క సైతం క్యాంటీన్లు ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది అయితే వాళ్ళు మధ్యాహ్న భోజన పథకాలను పిల్లలకు పెట్టే దాంట్లో ఆ పేరు పెట్టారు అది వాళ్ళ వరకు జరిగిన ఒప్పందాలు దాని గురించి మనం మాట్లాడడానికి సరిపోము అయితే ఇక్కడ సమస్య ఏంటంటే మన పిఠాపుర నియోజకవర్గంలోనే డిప్యూటీ సీఎం గారు ప్లస్ మా సొంత నియోజకవర్గం ఎమ్మెల్యే ఆయన ఫోటో ఉండాలి అనేదే ప్రజల అభిష్టము అది మాత్రం నేను గట్టిగా చెప్పదలుచుకున్నాను